అందరికీ నమస్కారం. ఈరోజు మీతో షేర్ చేసుకునేటువంటి విషయం, మనము చాలాసార్లు అత్తగారింట్లో కోడలు కష్టపడే విషయాలు ఇలాంటివి చెప్పుకున్నాం కదా. ఈరోజు నిజంగా జరిగినటువంటి విషయం మీతో షేర్ చేస్తున్నాను. ఎక్కువసార్లు జరిగిన విషయాలను షేర్ చేస్తూ ఉంటాను మీతో. మాకు బాగా తెలిసినటువంటి ఫ్రెండ్స్ జరిగినటువంటి విషయాన్ని మాటల్లో చెప్పారు. మనం ఏమనుకుంటాము, ఒక ఆడపిల్లకి పెళ్లి చేస్తున్నామంటే ఎలాంటి అల్లుడు దొరుకుతాడో అని భయపడుతూ ఉంటాం. సహజం కదా. ఎందుకంటే ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టేటువంటి భర్తలు ఉండడం అనేది అనాదిగా వింటూ ఉన్నాం. సరే, ఇప్పుడిప్పుడు భర్తల్ని బాధ పెడుతున్న భార్యల కథలు కూడా వింటున్నాం. కానీ కొంతమంది అత్తగారుల నైజం ఎలా ఉంటుంది అనేది, నైజం అంటే వాళ్ళ గుణం. కొంతమంది పిల్లనిచ్చినటువంటి అత్తగారు వాళ్ళ గుణం ఎలా ఉంటుంది అనేది ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను నేను. ఆవిడకి ముగ్గురు బిడ్డలు, ముగ్గురు కొడుకులు. ఎవరైనా పెంచుకునేటప్పుడు ప్రేమగానే పెంచుకుంటారు. సరే, ఎవరైనా కఠినంగా పెంచారు అంటే కొన్ని కారణాలు ఏవైనా ఉండొచ్చు, కొడుకులైనా బిడ్డలైనా. కానీ ఎవరైనా ప్రేమగానే పెంచుకుంటారు సంతానాన్ని. ఈమెకు ఆ పెద్దమ్మాయికి పెళ్లి చేసేటప్పుడు బాగా ఆస్తి ఉన్నవాళ్ళని చూసే ఇచ్చింది, తర్వాత ఆమె మిగతా ఇద్దరు అమ్మాయిలను కూడా బాగా ఉన్న వాళ్ళకే చూసి ఇచ్చింది. కాలక్రమంలో ఇక్కడ ముందు టాపిక్ చెప్పుకుందాము. బాగా ఉన్న వాళ్ళకే ఇచ్చినా కూడా పండగలకి వాటికి పిలవడానికి వెళ్ళినప్పుడు అమ్మాయి అత్తగారిని మామగారిని, మా అమ్మాయిని పండగకి పంపించండి, 4 రోజులు ఉండొస్తుంది అని పిలిచేవాళ్ళు. ఎవరైనా ఏమంటారు అలా అన్నప్పుడు? అయితే కుదరదు అంటారు, లేదంటే ముందు మీ అమ్మాయిని తీసుకెళ్ళండి, పండగ నాటికి మీ అల్లుడు కూడా వస్తాడు అని చెప్తారు. ఒకవేళ అత్తమామలు గనక లేకపోయి ఉంటే ఆ భర్త చెప్తాడు అలాగా, ఇప్పుడు మీ అమ్మాయిని తీసుకెళ్ళండి, పండగ రోజు నాటికి నేను వస్తాను, పండగ అయిపోయాక నేను నా భార్య మళ్ళీ వెళ్ళిపోతామని చెప్తారు సహజంగా.
అయితే ఈవిడ పిలవటమే ఎలా పిలిచేదంటే, మా అమ్మాయిని పంపించండి పండక్కి, ఇక అల్లుడు ఏమో కుదిరితే రమ్మనండి అలా. అంటే ఆయన వచ్చినా ఒకటే, రాకపోయినా ఒకటే. కానీ పాపం ఆమె అత్తగారింటి వాళ్ళు ఎంత మంచివాళ్ళో, ఆమె అలా పిలిచినా కూడా ఇదేమిటి నా కొడుకుని పిలవదా అని పేచి పెట్టేవాళ్ళు కారు. పైగా ఆమెకు రాదులే పిలవడం అనుకునేవారు. తెలియక అలా పిలుస్తోంది కానీ తెలిస్తే ఎందుకు చేస్తుంది అని. అదే రెండో కూతుర్ని పిలిచేటప్పుడు అల్లుడికే చెప్తుంది, నాయన ఇద్దరు కలిసే రండి, ఎందుకంటే నాకు కూతురు వేరు నువ్వు వేరు కాదు, మీ ఇద్దరూ ఒకటే, నాకు పండగ రోజు నాటికి మీ ఇద్దరూ ఉండాలి, నువ్వు లేకుండా నా కూతురు వచ్చినా కూడా నాకు సంతోషం అనిపించదు, నువ్వు నా కూతురు ఇద్దరూ రావాలి, 4 రోజులు ముందు పంపిస్తా అంటావా సరే, ఒకవేళ నీకు ఇబ్బంది అంటే మాత్రం మా అమ్మాయిని నీతో పాటే తీసుకుని రండి అని పిలిచేది రెండో అమ్మాయిని. ఇక మూడో అమ్మాయిని పిలిచేటప్పుడు మీ ఇద్దరికీ కుదిరితే రండి, కుదరకపోతే చూడండి, కుదిరినంత వరకు పండక్కి రావడానికే చూడండి, అంతేగాని మేము పిలిచాం కదా అని మీ పనులు వదిలేసుకుని అలా బాధపడుతూ అలా రావద్దు అని చెప్పేది. ఇది విన్న వాళ్ళందరూ కూడా ఆమెకు తెలివి లేదని అనుకునేవాళ్ళు, పిలవటం రాదు అనుకునేవాళ్ళు. ఇక రెండో అల్లుడు ఏమనుకునేవాడు, నువ్వు వస్తే రా నాయనా, నీతో పాటు అమ్మాయిని తీసుకురా, నువ్వు రాకుండా మాత్రం అమ్మాయి వద్దంటే మా అత్తగారికి నేనంటే ఎంత ప్రేమో, ముగ్గురు బిడ్డలున్నా కూడా నేను రాకుండా కూతురు కూడా అవసరం లేదు ఆమెకి, నేను వస్తేనే కూతురు కావాలి అని ఆయన మురిసిపోయేవాడు. మూడో అల్లుడు అనుకునేవాడు, మాకు ఇబ్బంది పడతాము అని అలా చెప్పింది మా అత్తగారు, వస్తే ఇద్దరూ రండి లేకుంటే వద్దు అని చెప్తున్నారు. 4 రోజులు ముందు రావాలనుకున్నా కూడా ఇద్దరు రండి అని అంటున్నారు. అంటే కూతుర్ని పంపిస్తే అల్లుడు వండుకుని తినవలసి వస్తుంది, ఒక్కడే ఉంటాడు, ఇబ్బంది పడతాడు అని అలా మా అత్తగారు చెప్తోంది, కూతురి మీది కంటే నా మీదే ప్రేమ అని మూడో అల్లుడు అనుకునేవాడు. పెద్దల్లుడు వాళ్ళు పిలవటం రాదులే అనుకునేవాళ్ళు. ఆ విధంగా చాలా రోజులు గడిచాయి. అయితే ఇక్కడ పండక్కి వచ్చిన తర్వాత కూతుర్లు. పెద్ద కూతుర్ని, అమ్మాయి నీకు అన్ని పనులు చక్కగా చేయడం వచ్చు, రెండో దానికి రాదు, మూడో దానికి రాదు, పనులన్నీ చెడగొడతారు, పైగా వాళ్ళ ముఖం వాళ్ళకి ఏం తెలుసు, నిన్నగాక మొన్న పుట్టిన వాళ్ళు అని పని అంతా పెద్దమ్మాయి నెత్తిన వేసేది. పెద్దమ్మాయి కొత్తలో తెలియక మా అమ్మకు నా పని మీద నమ్మకం, నేను చేసే పని అంటే ఇష్టం, అయినా ఎప్పుడో ఒకసారి వచ్చినప్పుడు మరి మేము చెయ్యకపోతే ఎలాగా, రోజు మా అమ్మకి ఎలాగ ఉంటుంది కదా అని ఆ పెద్దమ్మాయి పండక్కి స్పెషల్స్ అన్నీ కూడా ఆమె నెత్తిన వేసుకుని చేసేది. ఇక రెండో అమ్మాయి రెండో అల్లుడు వాళ్ళ వీలుని బట్టి వచ్చేవాళ్ళు, మూడో అమ్మాయి మూడో అల్లుడు వీలుని బట్టి వచ్చేవాళ్ళు. ఇక పండగ రోజునాటి సెలవు పెట్టుకుని పెద్దల్లుడు కూడా వచ్చేవాడు. రెండో అల్లుడు స్వేచ్ఛగా ఉండేవాడు, మూడో అల్లుడు స్వేచ్ఛగా ఉండేవాడు. పెద్దల్లుడు మాత్రం ఏదైనా ముట్టుకున్నా, ఎక్కడైనా నిల్చున్నా, ఏదైనా ఒక రూమ్లోకి వచ్చినా మొహమాటం లేకుండా అల్లుడి దగ్గరికి వెళ్ళి, ఇదిగో అల్లుడు గారు, మీరు అలా సోఫాలో కూర్చోండి, ఇలా అన్నీ తిరగబోకండి, నాకు అలా నచ్చదు, మీ మామయ్య గారికి అస్సలు నచ్చదు అని ఇలా అనేది. అప్పుడు పనిలో ఉన్నా కూడా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కాబట్టి భర్త ఎటు వెళ్తున్నా ఏం చేస్తున్నా ఓ కంట భర్తను కనిపెడుతూనే ఉంటారు కదా భార్యలు. తల్లిగారింటికి వచ్చినప్పుడు మరీను మర్యాదలు జరుగుతున్నాయో లేదో, కొత్త కాబట్టి ఎవరు మాట్లాడే వాళ్ళు లేరని బెంగపడతారో ఏమో అని అప్పుడప్పుడు భార్యలు కాస్త భర్తలతో మాట్లాడుతూ అప్పుడప్పుడు కనిపిస్తూ అలా పండగలకు తల్లిగారింట్లో వెళ్ళదీస్తూ ఉంటారు వచ్చిన ఆ కొద్ది సమయాన్ని. అలా పెద్ద కూతురు కూడా భర్త కోసం అలా చూస్తూ పనిచేస్తున్నప్పుడు ఈ మాటలు విని, అదేమిటి ఆయన సోఫాలోనే కూర్చోవాలి, ఎక్కడికి రావద్దంటుంది ఏమిటి అని కొంచెం బాధపడింది ఆమె. కానీ కొత్తగా పెళ్ళయింది, తల్లిని ఏమైనా అంటే బాధపడుతుంది అని ఆమె కాస్త ఓపిక పట్టింది. ఇక పడుకోబోయేటప్పుడు కూడా భోజనాలు చేయగానే, నాయన మీకు ఆ రూమ్లో అరేంజ్ చేశాము, మీరు వెళ్ళండి చక్కగా, ఇంకా ఎంతసేపు ఉంటారు బయట, వెళ్ళండి అని రెండో అమ్మాయి అల్లుణ్ణి మూడో అమ్మాయి అల్లుణ్ణి వాళ్లకు కేటాయించిన రూమ్లకి వెళ్ళమని చెప్పేది. పెద్దమ్మాయిని మాత్రం ఆ కాస్త కానివ్వవే, ఆ పని అలాగే ఉండిపోతే ఎలాగో మళ్ళీ పొద్దున లేట్ అవుతుంది అలా ఇలా అని పనికి పెద్దమ్మాయిని వాడేసుకునేది. అలాగా పెద్దల్లుణ్ణి బయటే హాల్లోనే ఉండేటువంటి ఒక దివాన్ మీద దాన్ని పడుకోండి, అది మీకోసమే అని చెప్పేది. అల్లుడు ఆశ్చర్యపోయేవాడు, ఇదేమిటి నన్ను ఇక్కడ దివాన్ మీద పడుకోమంటుంది హాల్లో, మరి నాకు నా భార్యకి ఏమీ కేటాయించలేదా అని. తర్వాత అనుకునేవాడు, సరేలే నా భార్య పనిలో ఉంది కదా, వచ్చాక పిలుస్తుంది, అప్పుడు వెళ్ళి వెళ్తాను లోపలికి అని అనుకునేవాడు పాపం. ఇక ప్రయాణం బడలిక అలసిపోయి వచ్చేవాడు కదా, అలా పడుకుని ఆయన నిద్రపోయేవాడు. ఎప్పటికో పని అయిపోయాక వాళ్ళమ్మ, ఇలా రావే నా పక్కన పడుకో, ఎన్ని రోజులైందో నీ పక్కన పడుకోక అని ఆమెను తన దగ్గర పడుకోబెట్టుకుని కాసేపు కబుర్లాడి, ఈ అత్తగారు ఉండు మీ నాన్నగారికి రాత్రిపూట పాలు ఇచ్చే అలవాటు ఉంది, ఆయన టాబ్లెట్ వేసుకున్నాడో లేదో చూస్తాను అనుకుంటూ లేచి నెమ్మదిగా వెళ్ళిపోయేది. బిడ్డకి చాలా కోపం వచ్చేది. ఎంత తెలివిగలది అమ్మ, నన్ను కింద పడుకో అనకుండా నీతో మాట్లాడతాను అనుకుంటూ కింద చాప వేసి నన్ను పడుకోబెట్టింది. ఈమెమో నాన్నకి టాబ్లెట్ వేయాలనే వంకతోటి ఈమె వెళ్ళిపోయింది. నా మొగుడు దివాన్ మీద పడుకున్నాడు, నేను ఇక్కడున్నాను, మా మీద ఇంత చులకన భావం ఎందుకు అని ఆ పెద్ద ఆమె బాధపడేది. రావాలి అంటే అంత పుట్టింటికి రావాలనే కోరిక ఆమెకు ఉండేది కాదు. ఇలా పెద్దలను చూసే విధానంలో చాలా మార్పు, చాలా తేడా. మిగతా అల్లులతో పోలిస్తే పెద్దల్లుడికి మర్యాద లేదని చెప్పాలి. ఆ విధంగా చూసేది అత్తగారు. ఎందుకు మరి ఈ విధానం అని అంటే, ఆ అత్తగారికి ఎందుకో తెలియదు పెద్దల్లుడి అలవాట్లు అంటే శుభ్రత అవి నచ్చవు. ముఖ్యంగా ఆయన ముఖము, ఆయన విధానము, ఆయన కట్టుకునేటువంటి బట్టల విధానము ఆమెకెందుకో నచ్చదు. అంటే ఈమె భర్త ఉద్యోగాన్ని తగ్గంతగా లేడు లెవెల్గా అని అనుకునేది. పెళ్లి చేసేటప్పుడు మాత్రం ఆస్తి బాగా ఉంది అని కూతుర్నిచ్చి పెళ్లి చేసింది. ఇప్పుడు ఇవేవి ఆమె నచ్చట్లేదు. అదే రెండో అల్లుడు తన భర్తలాగే సమానంగా కోటు బూటు వేసుకుని ఉంటాడు, మూడోవాడు అలాగే ఉంటాడు. అందుకని వాళ్ళకి సమాన మర్యాదలు ఇస్తుంది. ఇతను కొంచెం అలా ఉండడు. సమాజంలో వచ్చే మార్పులకు తగ్గట్టుగా తను అలా షోక్గా తయారు కాడు. నిజానికి పెద్దమ్మాయి కూడా అలా షోక్గా ఏమి తయారు కాదు, కానీ అది ఆమె కన్న కూతురు కాబట్టి ప్రేమగా చూస్తుంది. కాలక్రమంలో చూస్తూ ఉండగా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అవుతారు, పెద్దవాళ్ళు ముసలివాళ్ళు అవుతారు, సహజమే కదా. అలా 25-30లో ఉన్న కూతుర్లు కాస్త 50-60లోకి వచ్చారు. అల్లుళ్ళు కూడా కాస్త తేడా ఉంటుంది కాబట్టి వాళ్ళు 65లోకి వచ్చారు. 65-70లో ఉన్నారు అల్లుళ్ళు, 60-65 ఉన్నారు కూతుర్లు. ఇక 30-40లో ఉండే తల్లి తండ్రి వీళ్ళు వృద్ధులైపోయారు. మరి కూతుర్లకు అల్లుళ్ళకి 60-70 వస్తే తల్లికి తండ్రికి ఎంత ఉండాలి? 80లో ఉంటారు కదా. 80లోకి వచ్చాక బాగా అప్పటికి ఎవరి గుణాలు ఏమిటి, ఎవరి బుద్ధి ఏమిటి, ఏ బిడ్డ ఎలాంటిది, ఏ అల్లుడు ఎలాంటి వాడు అని వీళ్ళకి, తల్లి ఎలాంటిది తండ్రి ఎలాంటి వాడు అని వాళ్ళకి, ఒకరి గుణాలు ఒకళ్ళకి 100కి 100 పాళ్ళు బాగా తెలిసిపోయాయి.
ఇప్పుడు ఆ తల్లి రెండో కూతురు రావటాన్ని పెద్దగా ఇష్టపడదు. ఎందుకంటే ఏ రోజు కూడా ఇక్కడ చెంబ అక్కడ పెట్టదు. ఎప్పుడు వచ్చినా దర్జాగా మహారాణిలా కూర్చుని చేయించుకుని వెళ్ళిపోతుంది. ఇక అల్లుడు సరే సరే, అల్లుడు అంటేనే ఏ పని చేయడు కదా. ఆయన వచ్చాడంటే సోఫాలో కాలు మీద కాలేసుకుని కూర్చుని మామగారితో మాట్లాడతాడు. బిడ్డ కూడా ఆయనతో సమానంగా కూర్చుని, మరి ముందు నుంచి ఈవిడే కదా అలవాటు చేసింది అట్లాగా, ఆమె కూడా అలాగే కూర్చుంటది. అన్నీ అరేంజ్ చేస్తే తింటుంది, వచ్చినప్పుడు హాయ్ అంటుంది, తినడం అన్నీ అయిపోయాక బాయ్ అంటుంది, వెళ్ళిపోతుంది. కానీ పెద్ద కూతురు మాత్రం ఎప్పుడు వచ్చినా ఏమోలే, అమ్మ గుణం అలాగే, అంత మాత్రాన నేను ఇలా అనుకుంటే ఎలాగా, అమ్మ పెద్దదైపోయింది కదా, ఎప్పుడో 30-40 వయసులో ఉండే మా అమ్మ చూస్తూ ఉండగా 80లోకి వచ్చేసి వృద్ధురాలైపోయింది. ఇంకో 5-6 సంవత్సరాలు అయితే కనుమరుగు కూడా అవుతుంది. ఈమె మీద నా పంతం ఏంటి అని కాస్త మనసులో బాధ కలిగినా కూడా ఓర్చుకుని వచ్చినప్పుడు తల్లికి ఏదో ఒక వంట చేసి పెట్టి, తల్లిని కూర్చోబెట్టి, తల్లికి తండ్రికి వండి పెట్టి ఓ 4 రోజులు అయ్యాక మళ్ళీ 4-10 రోజులు తినడానికి ఏవో కొన్ని రకాల టిఫిన్స్ నిల్వ ఉండేవి చేసి పెట్టి అమ్మ వెళ్ళొస్తానని వెళ్తుంది. కానీ 80 సంవత్సరాల వయసు వచ్చినా వాళ్ళల్లో మార్పు రాలేదు. తండ్రి మంచివాడే, బాగానే ఉంటాడు, ఎందుకంటే మగవాడు కదా. చెప్పాలి అంటే ఇలాంటి నీచపు అలవాట్లు, నీచపు బుద్ధులు ఎక్కువ శాతం ఆడవాళ్లలోనే ఉంటాయి. ఈ తేడాలు చూపించడము, ఒకరిని ఒక రకంగా ఒకరిని ఒక రకంగా చూడడం అనేది ఎక్కువ శాతం ఆడవాళ్లలోనే ఉంటాయి. ఈ కూతుర్ని వేరువేరుగా చూడడము, అల్లుళ్ళని వేరువేరుగా చూడడము, కోడళ్ళని వేరువేరుగా చూడడము, ఇవేవి కూడా మగవాళ్లల్లో చాలా తక్కువ. అంటే వాళ్ళ బుద్ధులు బయటపడ్డప్పుడు కొంచెం మనసు విరిగి అలా చేస్తారు. కానీ ఆడవాళ్ళు అసలు ఏమీ బయటపడకపోయినా వాళ్ళు ఎంత మంచి వాళ్ళైనా కూడా వీళ్ళు సహజమైనటువంటి గుణాన్ని చూపిస్తూ ఉంటారు. ఇక్కడ అల్లుడు చెడ్డవాడు ఏమీ కాదు, చాలా మంచివాడు. ఎప్పుడు పంపించమంటే అప్పుడు పంపిస్తాడు కూతుర్ని. ఎన్ని రోజులు అట్టి పెట్టమంటే అన్ని రోజులు తల్లిగారింట్లో ఉంచుతాడు. ఇంకా కూతురే మా ఆయన ఇబ్బంది పడుతున్నాడని వెళ్ళిపోతుంది. ఇక్కడ ఏమిటి, ఆమెకి అనుకున్న దానికి అనుకూలంగా బిడ్డలు వచ్చి చేయట్లేరు. ఆ రెండో అల్లుడు మూడో అల్లుడు పంపించట్లేరు. మరి కొడుకులు కోడళ్ళు ఎందుకు చేస్తారు చెప్పండి? సహజంగా కోడలు చేయాలి, కొడుకు చేయాలి. కానీ ఈమె వీళ్ళనే ఇలా చూసిందంటే ఇంకా కోడల్ని ఎలా చూస్తుంది, కొడుకుని ఎలా చూస్తుంది ఓ మాట అనుకుంటే, ఈమె తెలివితేటలన్నీ కూడా బిడ్డలే పెద్దవాళ్ళు కావడం వల్ల వాళ్ళకి పెళ్ళిళ్ళై కాస్త పిల్లలై ఈమె ప్రవర్తన తెలిసేటప్పటికి కొడుకులు తెలివిగల వాళ్ళై ఉద్యోగాలు చాలా దూరంగా సంపాదించుకుని పెళ్ళాళ్ళని తీసుకుని వెళ్ళిపోయారు. రమ్మంటే రారు కదా, మా ఉద్యోగాలు అంటారు. ఇప్పుడు మా పిల్లలు చదువులు అంటారు. 80లో ఉన్న తల్లిదండ్రులకి సమాధానం ఏం చెప్తారు? మా పిల్లలు చదువులో ఉన్నారు, మాకు రావడం కుదరదు, కావాలంటే డబ్బులు పంపిస్తామంటారు.
పెద్ద కూతురు మాత్రం తల్లి ప్రవర్తనకు బాధ కలుగుతుంది కానీ అయ్యో ఎలా మరి మా అమ్మ ఎలా బతకాలి, మా నాన్న ఎలా బతకాలి అని అందరూ ఇలాగే అనుకుంటే ఎలాగా అని జాలి పడేది పెద్దమ్మాయి. ఒకసారి తల్లికి హార్ట్ అటాక్ వచ్చింది. హాస్పిటల్లో అడ్మిట్ అయింది, హార్ట్ అటాక్ వచ్చింది అని వాళ్ళ తండ్రి ఆమెకు ఫోన్ చేసి చెప్పాడు. చాలా బాధపడుతూ, అయ్యో అప్పుడే మా అమ్మకు ఆపద వచ్చిందా, ఇక నుంచి నేను తల్లి లేనిదాన్ని అవుతానా, తల్లిగారింటికి పోవాలి అనే ఆశ కూడా లేకుండా అయిపోతుందా ఏమిటి అని పాపం ఏడుస్తూ పెద్దమ్మాయి వచ్చింది. అటు హాస్పిటల్లో ఇటు ఇంట్లో అన్నీ చూసుకుంది. అలా చూడ్డానికి అల్లుడు కూడా వచ్చాడు. అంత డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాక హార్ట్ అటాక్ వచ్చినటువంటి ఆ పేషెంట్ అయినా కూడా వాళ్ళమ్మ, నువ్వు ఊరికే తిరగబోకయ్యా, అటు ఇటు ఓ చోట కూర్చో, నువ్వన్నీ సర్దుతావు, నాకు అవి నచ్చవట్లా, అమ్మ ఎటు పోతే అటు తోక పట్టుకుని వెళ్తావు, ఏది కనిపిస్తే తీస్తావు, చూస్తావు, ఉన్నవి ఉన్నట్టు ఉండనీయవు అని అల్లుండి అనేసింది. ఆ మాటకి కూతురికి చాలా కోపం వచ్చింది. మా అమ్మకి హార్ట్ అటాక్ వచ్చిందని నేను వస్తే నా భర్తను చూడు ఎంత చిన్న చూపు, ఏముంది చూస్తే మాత్రం తప్పేముంది, ఏం చూస్తున్నాడు ఆయన, హాల్లో ఉన్న ఫోటోలు అవే కదా చూస్తున్నాడు, అందులో పోయేదేముంది, హాల్లో పెట్టుకున్న ఫోటోలు నలుగురు చూడ్డానికే కదా అని బాధ అనిపించింది. చివరికి మరోసారికి హార్ట్ అటాక్ వచ్చి తండ్రి చనిపోయాడు, కానీ తల్లి మాత్రం చనిపోలేదు, ఆమె బతికే ఉంది. అప్పుడు ఇంకా ఎవరు చూడకపోవడం వల్ల ఈమె ఆ తల్లిని తీసుకొచ్చుకొని తన ఇంట్లో పెట్టుకుంది. అప్పుడు తల్లి ఏమంది, నీ ఇంట్లో నేనుంటే అందరూ కూతురింట్లో ఉందనుకుంటారు, అందుకని నువ్వే నా ఇంటికి రా అని అన్నప్పుడు కూతురు అంది, మరి నాకు కూడా పిల్లలు ఉన్నారు కదా, మరి నేను ఎలా వదిలిపెట్టి వస్తాను, అందుకని నువ్వే నా ఇంట్లో ఉండు, అటు నా భర్తను చూసుకుంటాను, నా పిల్లల్ని చూసుకుంటాను, ముఖ్యంగా నువ్వు నా భర్తను ఓర్చుకోవు అస్సలు, ఆయనకు స్వేచ్ఛ అనేది నీ ఇంట్లో ఉండదు, అందుకని నా ఇంట్లోనే నేను ఉంటాను, నా భర్త స్వేచ్ఛను నువ్వు లేకుండా చేస్తే నేను అది భరించలేను, అందుకని నువ్వే మా ఇంట్లో ఉండు అని చెప్పింది. అప్పుడు తల్లి ఇక ఏమనలేక, చేసేవాళ్ళు కూడా ఎవరు లేకపోవడం వల్ల కూతురింట్లోనే ఉండి ఆమె జీవనాన్ని గడుపుతోంది. కానీ కూతురింట్లో ఉండి కూడా అల్లుడు అలా ట్యాప్ తిప్పి చేయి కడుక్కుంటే ఎంతసేపు కడుగుతావయ్యా, చేతులు నీళ్లు పోతూనే ఉన్నాయి, అసలు ఎన్ని నీళ్లు సరిపోనట్టే ఉన్నాయి, భలే ఉన్నావులే కడిగినట్టే, ఎన్నిసార్లు కడుగుతావు, 2 చేతుల్ని, 20 చేతులా 30 చేతులా అని అనేసేది. అసలు ఆయన కూడా ఆశ్చర్యపోయేవాడు, ఇదేమిటి నా ఇంట్లో నా ట్యాప్ తిప్పుకొని నా చేయి కడుక్కుంటే ఆవిడకేమిటి బాధ అని. కానీ పాపం బాధపడుతుందేమో అని ఏమనేవాడు కాదు.
అలాగే కూతురికి ఏదైనా పని చెప్పి పిలిస్తే అబ్బబ్బబ్బబ్బా ఒక్క నిమిషం కూర్చొని ఇవయ్యా పిల్లని మాత్రము, అది ఎన్ని ఎన్ని పనులని చేస్తుంది చెప్పు, ఏమా నీ బట్టలను తెచ్చుకుని వేసుకోలేవా, అది అక్కడ మడతపెట్టి పెట్టింది కదా, ప్రతి చిన్న పని నీ చేతికి అందించాల్సిందే, అసలు చచ్చిపోతుంది అనుకో నా బిడ్డ, అసలు ఇవాళ కాదు అవాళ్ళ కాదు, నీ ఇంటికి నా బిడ్డను ఎప్పుడైతే ఇచ్చానో అప్పటి నుంచి చాకిరే చాకిరి అని ఇలా అల్లుణ్ణి అనేది. ఆయన తెల్లబోయేవాడు. ఏ రోజు వచ్చి మరి నా బిడ్డ చాకిరి ఎక్కువ అని ఎప్పుడు అనలేదు. ఇప్పుడు వృద్ధాప్యంలో ఇప్పుడు పోతుందో ఇంకా సేపటి పోతుందో అన్న స్థితిలో ఉన్న మా అత్తగారు కూతురు చాకిరి ఎక్కువైపోయిందని నా మీద మాట్లాడుతుంది అనుకునేవాడు. ఏదైనా టిఫిన్ చేసి పెడితే కూడా ఏ తల్లికి పెట్టేది, భర్తకు అందరికీ పెట్టేది కూతురు. అయినా కూడా అబ్బాయి నాకు రోజుకో టిఫిన్ చెయ్యాలమ్మా, ఒకటైతే నచ్చదు అని అంటుంది. అప్పుడు కూతురు ఒకసారి అంది, అమ్మ నీకు కావాల్సింది నీకు పెడుతున్నాను, ఆయనకు కావాల్సింది ఆయనకు పెడుతున్నాను, ఎందుకు ఆయన అస్తమానం వెంటబడుతున్నావు అట్లాగా, ఆయనేం నీ ఇంట్లో లేడు కదా, మా ఇంట్లోనే మేము ఉన్నాం, నువ్వు ఇలా వెంటపడి ఆయన బాధ పెడతావని నేను నీ ఇంటికి రాలేదు, నా ఇంట్లో మేమే ఉన్నాము, అయినా నువ్వు ఆయన్ని వేధించుకు తింటున్నావు, నాకైతే అస్సలు నచ్చలేదమ్మా, ఉంటే ఉండు లేకపోతే నీ ఇష్టం, ఇంకో కూతురు దగ్గరికి వెళ్ళు, కానీ నా భర్తనంటే మాత్రం పడేది లేదు అని గట్టిగా చెప్పింది కూతురు. కానీ ఆ తల్లి కళ్ళనీళ్ళు పెట్టుకొని వచ్చిన వాళ్ళకల్లా ఇగో ఇలా అన్నది కూతురు అని నేను ఎత్తునే పెట్టుకున్నా, నేను ఇగో ఇలా అన్నది, ఉంటే ఉండు పోతే పో అన్నది అని అందరికీ చెప్పి కూతుర్ని బదినాం చేసింది. అలాగని పద్ధతి మారిందా అంటే ఏమీ మారలేదు. అంటే ఇప్పుడు ఇంత చెప్పి ఏం చెప్పాలనుకున్నారు అంటారా? అల్లుళ్ళు ఎంత మంచివాళ్ళైనా అల్లుళ్ళ బదినాం చేసే అత్తగారులు ఉన్నారు. కూతుర్లు ఎంత మంచివాళ్ళైనా కూతుర్లను బదినాం చేసే తల్లులు ఉన్నారు. అట్లాగే ఎంత మంచి కోడళ్ళున్నా బదినాం చేసే అత్తగారులు కూడా ఉన్నారు. అత్తలు ఎంత మంచిగా కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నా కూడా వాళ్ళకి వీళ్ళకి చెప్పుడు మాటలు చెప్పడం, ఉన్నవి లేనివి చెప్పడం, వాళ్ళకొకటి చెప్పడం వీళ్ళకొకటి చెప్పడం, ఇలా చేసి అత్తగారిని బదినాం చేసే కోడళ్ళు కూడా ఉన్నారు. ఇలా ఎవరైతే నటిస్తున్నారో, ఒకరి మీద ఒకరికి అబద్ధాలు చెప్పి ఎవరైతే నటిస్తున్నారో, మంచి వాళ్ళను చెడ్డవాళ్ళు అని సమాజానికి నమ్మే విధంగా ఎవరు చేస్తున్నారో వీళ్ళకి మృత్యువు ఆసన్నమయ్యే సమయంలో ఎలా ఉంటుంది అంటే నిజం చెప్పినా నమ్మనటువంటి దురదృష్టమైనటువంటి రోజులు వస్తాయి. చాలా కష్టాలు పడతారు, చాలా వేదనలు పడతారు. తప్పు.
మంచి చేసిన వాళ్ళకి మంచి అనే అనాలి. మనల్ని చెడగొట్టనప్పుడు చెడగొట్టలేదనే చెప్పాలి. మనని ఏమి అనకపోతే అనలేదు అనే చెప్పాలి. మనం వినకపోతే వినలేదు అనే చెప్పాలి. మనం వింటే విన్నాము అని చెప్పాలి. నువ్వు అన్నావు, నేను విన్నాను అని అది నిజమైతే అనాలి. నిజం కాకపోతే ఎట్టి పరిస్థితిలో నేను విన్నాను అని అబద్ధాలు ఆడకూడదు. వాళ్ళు తన కంటికి కనిపించినప్పుడు వాళ్ళ గురించి ఉన్నవి లేనివి మాట్లాడకూడదు. మన వెంట వాళ్ళు ఉండట్లేరు కదా అని పెద్దవాళ్ల గురించి చిన్నవాళ్ళైనా, చిన్నవాళ్ల గురించి పెద్దవాళ్ళైనా ఇలా తప్పుడు మాటలు మాట్లాడితే దాని పరిణామం ఒక్కొక్కసారి వారం 10 రోజుల్లోనే చూపిస్తుంది, ఒక్కొక్కసారి నెలల్లో చూపిస్తుంది, ఒక్కొక్కసారి సంవత్సరాల్లో చూపిస్తుంది. జీవితంలో ఎటువంటి పరిస్థితి అంటే దారుణమైనటువంటి నరకాన్ని చవిచూసి బాబోయ్ ఇటువంటి మరణం ఎవరికీ వద్దు అనేంత దుర్భరమైనటువంటి మరణాన్ని పొందుతారు. దీనికి కారణం ఏంటంటే నోరు కదా. ఇన్నిటికి కారణం నోరే కదా. అందుకే ఆ నోటికి సంబంధించినటువంటి, నోటితో చెప్పుకోలేనటువంటి బాధలు, ఇబ్బందులు, కష్టాలు. మరి నోరు మాట్లాడినప్పుడు నోటికే కదా శిక్ష పడాలి. ఆ నోటితో చెప్పుకోలేనటువంటి కష్టాలు, బాధలు ఖచ్చితంగా పడతారు. ఇది ఈరోజు నేను మీకు చెప్పాలనుకున్నాను.